పల్లవి వాళ్ళ నాన్న దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది. ఏంటి నాన్న, అవని ఇలా చేస్తుందని నేను అస్సలు అనుకోలేదు. అవనికి ఇంత బుర్రుందని నాకు అస్సలు తెలియదు. తను వాయిస్ ఓవర్ ఇలా చేస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. లేదంటే ముందే నేను అది తీసేద్దును. ఇప్పుడు అందరి ముందు నేను తలదించుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు అవని చెప్పిన పని నేను చేయవలసి వస్తుంది. ఏంటి నాకు అస్సలు అర్థం కావటం లేదని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న పల్లవి వాళ్ళ నాన్న అయితే, ఎందుకు నువ్వు అలా అవనిని ఓ నెత్తిన పెట్టేస్తున్నావు? తను ఏమైనా గొప్పదని నువ్వు అనుకుంటున్నావా? నీకంటే ఏం గొప్పది కాదు. తను నీకన్నా ఏం తెలివైనది కాదు. ఒక్కసారి నువ్వు బుర్ర పెట్టి ఆలోచించు. నీకు అక్కడ ఎవరైనా ఏమైనా ఎలాంటి మాటలు అన్నా సరే నువ్వు ఒక్క ఫోన్ కాల్ నాకు చెయ్యు, వాళ్ళ తాట తీస్తాను. వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే వాళ్ళ సంగతి నేను చూస్తాను కదా. నువ్వు మాత్రం ఏమాత్రం భయపడకు, అర్థమవుతుందా? నువ్వు అవని దగ్గర మాత్రం అస్సలు భయపడకు. ఆ అవని అంతు నేను చూస్తాను కదా. నువ్వు మాత్రం ఎలాంటి భయం పెట్టుకోకుండా అక్కడ ఏం జరిగినా సరే ప్రతిదీ కూడా క్షణ క్షణం నాకు కాల్ చేసి చెప్పు, అది చాలు. ఆ తర్వాత అంతా కూడా నేను చూసుకుంటానని చెప్పి పల్లవి వాళ్ళ నాన్న అంటారు. అది వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే, అదే నాన్న నాకు అదే కావాలి, మీ సపోర్ట్ ఉంటే నాకు చాలు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. If you like this video, please subscribe our channel.